ఆయన ఘనత కొరకు నా సర్వస్వం. ఫిబ్రవరి 6. పానార్పణముగా పోయబడడానికి నీవు సిద్ధమేనా? నేనిప్పుడే పానార్పణముగా పోయబడుచున్నాను. 2 తిమోతి 4:6. పానార్పణముగా పోయబడడానికి నీవు సిద్ధమేనా? ఇది నీ మనశ్శక్తికి, నీ మనోసంకల్పానికి సంబంధించిన నిర్ణయమే తప్ప నీ భావోద్వేగాలకు సంబంధించినది కాదు. దేవుని కొరకు నిన్ను నీవు అర్పించుకోవడానికి నీవు సిద్ధమేనని ఆయనతో చెప్పు. దేవుడు నిన్ను ఏ స్థితిలో ఉంచినప్పటికీ నీవు తీసుకున్న నిర్ణయం తర్వాత వచ్చే పరిణామాల్ని స్వాగతించు. వ్యధ చెందకు, బాధపడకు. నీవెవరికి చెప్పుకోలేని, ఏ ఒక్కరూ నీకు సహాయపడలేని సంక్లిష్టమైన పరిస్థితిలో దేవుడు నిన్ను ఉంచవచ్చు. బయట నుంచి చూసేవారికి నీ జీవితం బాగానే ఉన్నట్టు కనిపిస్తుంది. అయితే నీ మనోసంకల్పంలో మార్పు చోటు చేసుకోవడం నీవు మాత్రమే గమనించగలవు. ఈ మార్పు నీలో వచ్చినప్పుడు అది నీ బాహ్య జీవితం మీద ఎప్పుడు ఎటువంటి ప్రభావాన్ని చూపిస్తుందో నీ ఆలోచనకు అందదు. నీ మనస్సును నీవు దేవుని ఎదుట స్థిరపరచుకోలేనప్పుడు నీ మీద నీవు జాలిపడడం తప్ప నీవేమీ చేయలేవు. ఉత్సవ బలిపశువును త్రాళ్లతో బలిపీఠపు కొమ్ములకు కట్టుడి. కీర్తనలు 118:27. బలిపీఠం మీద కట్టబడడానికి, అగ్నిచేత దహించబడ్డానికి నీవు సిద్ధపడాలి. బలిపీఠము దేనికి సంకేతమో దాన్ని అనుభవించడానికి, అంటే పరిశుద్ధపరచబడ్డానికి, ప్రతిష్ఠించబడడానికి, దహించబడ్డానికి నీవు సిద్ధంగా ఉండాలి. దేవునికి వ్యతిరేకంగా నీలో ఉన్న వాంఛల్ని, రాగద్వేషాల్ని సమూలంగా పరిహరించుకోవడానికి నీవు సిద్ధపడాలి. ఇది నీ వలన కాదు, కానీ దేవుడు మాత్రమే చేయగలడు. నీవు చేయవలసిన పని ఉత్సవ బలి పశువులాగా బలిపీఠం మీద నిలవబడడం. అయితే బలిపీఠం మీద నిన్ను దహించే అగ్నిని చూచి నీ మీద నీవే జాలిపడకు. అగ్ని నిన్ను దహించి పరిశుద్ధపరిచిన తర్వాత ఇక ఏది నిన్ను బాధ పెట్టదు. ఇక ఏది నిన్ను కృంగచేయదు. ఇక ఎంత పెద్ద సమస్య ఎదురైనప్పటికీ ఏది నిన్ను కదల్చదు. నీ ముందు ఎటువంటి అగ్ని పరీక్ష ఉందో నీకు తెలియదు. పానార్పణముగా పోయబడ్డానికి నీవు సిద్ధమేనని దేవునితో చెప్పు. అప్పుడు దేవుడు నీ పట్ల ఏం చేయాలని నువ్వు కోరుకున్నావో దాన్ని ఆయన తప్పక నీ పట్ల నెరవేరుస్తాడు.